ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే ఇందిరా ఎట్లా పడిపోయింది మరి? వెరీ
అదే ఇదే పబ్లిక్ లో ఆమె ఎన్ని ఘోరాలు చేస్తుంది. సంజయ్ గాంధీ, ఆమె కొడుకు సంజయ్ గాంధీ ఎన్ని ఘోరాలు చేశాడు, క్యాబినెట్ ను పట్టించుకోలేదు. వీళ్ళంతా బయటకు వచ్చారు కదా, మన జగజీవన్ రామ్ బయటకు వచ్చాడు. వీళ్ళంతా వచ్చినప్పుడు అర్థమైపోతుంది కదా జనానికి. వాళ్ళు కూడా చెప్తున్నారు కదా ఎందుకు వచ్చారు అంటే ఇది అక్కడ లోపల ఇట్లా ఉంది అని చెప్తున్నారు కదా. సో ఆ పట్టు మొదట్లో పత్రికల మీద ఎంత పట్టు ఉండేదో క్రమక్రమంగా అది డైల్యూట్ కూడా అయిపోతుంది కదా. ఆమె ఏంటంటే నేను దేశంలో క్రమశిక్షణ లేదు, ఆ క్రమశిక్షణను రీఎంఫోర్స్ చేస్తాను. ఏమిటి క్రమశిక్షణ లేదు? ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేయటం లేదు. ప్రభుత్వ కార్యాలయంలో పది గంటలకు రావాల్సిన వాడు పదకొండు గంటలకు వస్తున్నాడు, వాడు వచ్చి పని చేయడం లేదు, వాడిని పని చేయించాలి. అదో పెద్ద క్యాంపెయిన్ అనమాట. అందుకని పదిన్నర అంటే పదిన్నర కాడ ఉండాలి వాడు, లేకపోతే వాని మీద యాక్షన్. నేను ఇటువంటి డిసిప్లినరీ కార్యక్రమాలు చేపడుతున్నాను కనుక వీళ్ళు దీన్ని అపోజ్ చేస్తున్నారు అనేది ఆమె క్యాంపెయిన్. ఆమెను శివసేన అధ్యక్షుడు బాల్ థాకరేను ఆమె బాంబేకి వెళ్ళినప్పుడు పిలిపించుకొని మాట్లాడింది, నేను ఇట్లా క్రమశిక్షణ తీసుకొస్తున్నాను ఉద్యోగుల్లో, దీనికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా, అట్లా క్రమశిక్షణ కోసమే నేను ఎమర్జెన్సీ తీసుకొచ్చాను అని చెప్తే బాల్ థాకరే ఓకే నేను సపోర్ట్ చేస్తున్నాను ప్రకటించాడు. అంటే బాల్ థాకరే ఏమో అమాయకుడు కాడు, దానికోసం ఏమో చేస్తుంది అనేది ఆయన భావించాడు కదా. ఆయన రాజకీయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకునేవాడు, చదువుకునేవాడు, జర్నలిస్టు, కార్టూనిస్టు అన్నీ ఆయన. సో అటువంటి వాడు కూడా సపోర్ట్ చేశారు. ఈరోజు వాళ్ళు ఆ మాట అంటం లేదు, కానీ శివసేన కూడా సపోర్ట్ చేసింది ఎమర్జెన్సీని. అది సరే ఇప్పుడు చెప్పొచ్చు, ఎందుకంటే శివసేన ఈరోజు బీజేపీతో లేదు, ఒక స్ప్లిట్ అయినటువంటి దాంట్లో ఒకటి మాత్రమే బీజేపీతో ఉంది, ఒకటేమో దాన్ని బాగా వ్యతిరేకిస్తున్నది ఉద్ధవ్ థాకరే. సరే ఆ విషయాన్ని చెప్పకుండా వాళ్ళు ఏం చెప్తారంటే కమ్యూనిస్టులను ఎంఐఎం వాళ్ళు, సరే ఎంఐఎం కాదు ముస్లిం లీగ్ వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేశారు అని చెప్తుంటారు.
ముస్లిం
అది కరెక్ట్ కాదు. సిపిఐ సపోర్ట్ చేసింది, సపోర్ట్ చేసినందుకు లెంపలేసుకుంది. జరిగిన అకృత్యాలు చాలా ఘోరమైనటువంటి జరిగినాయని అది కూడా భావించింది. సో ముస్లిం లీగ్ ఆ తర్వాత దాని ఇది పూర్తిగా డైల్యూట్ అయిపోయింది. ఇప్పుడేమో అది పెద్ద స్ట్రాంగ్గా కూడా మనకు కనపడదు. సోషలిస్ట్ పార్టీ కూడా అట్లాగే అయిపోయింది. ఆ తర్వాత జరిగింది అంటే అందరూ కలిసి జనతాదళ్ ఏర్పడిన తర్వాత, జనతా పార్టీ ఏర్పడిన తర్వాత అక్కడ వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ మీరు జనతా పార్టీ బీజేపీ మీరు ఉంటే జనతా పార్టీలోనే ఉండండి, లేకపోతే ఆర్ఎస్ఎస్లో ఉండండి అని చెప్పారు. కానీ వీళ్ళు ఏమన్నారంటే ఒక దశకు వెళ్ళిన తర్వాత లేదు మేము పార్టీలో ఉంటాం, ఆర్ఎస్ఎస్లో ఉంటాము, అట్లయితే కుదరదు అని అట్లా స్ప్లిట్ అయిపోయింది జనతా పార్టీ. స్ప్లిట్ అయిపోయిన తర్వాత అది సోషలిస్ట్ పార్టీగా మిగలే, జనతాదళ్ లోక్దళ్గా మిగిలింది. ఆ లోక్దళ్ మళ్ళీ రకరకాలుగా చీలింది. చివరికి ఇప్పుడు మనకు R J D, J D U, J D S, Samajwadi party ఇటువంటి విధంగా మనకు కనబడుతుంది. ఇవి ఏమైపోయింది, ఆ రోజు దీనికి కులతత్వ పార్టీలు అనేటువంటి ముద్ర లేదు, కానీ ఇప్పుడు అవి కులతత్వ పార్టీలు అనేటువంటి ముద్రను సంతరించుకున్నాయి. అది ఒక చాలా విచారకరమైనటువంటి ఒక డెవలప్మెంట్ మనకు మన దేశంలో జరిగింది. సోషలిస్ట్ పార్టీ పోయి ఈ కులతత్వ పార్టీల రూపు తీసుకోవటం అనేటువంటిది ఒక విచారకరమైన సిచ్యువేషన్. దా అది బీజేపీకి అడ్వాంటేజ్ తీసుకొచ్చింది.
ఎట్లా ఎట్లా బీజేపీకి ఎట్లా
అంతే కదా, ఇప్పుడు బీజేపీ మేజర్ పార్టీగా కనపడుతుంది. సో అవన్నీ బీజేపీ ఇవన్నీ కులతత్వ పార్టీలు అని చెప్పడానికి అవకాశం ఏర్పడింది. సోషలిజం అన్నటువంటి లక్ష్యం అనేది ఈరోజు అవి ఏం చెప్పుకోవట్లేదు కదా, చెప్పట్లేదు. అట్లా మాది సోషలిజంలో సమాన సమాజ సమానత్వంతో కూడిన సమాజం అనేటువంటిది పోయి అవి క్యాస్ట్ పార్టీస్గా ఈరోజు కనిపించేటువంటి అవకాశం ఏర్పడింది. బీజేపీ దాన్నే అటాక్ చేస్తుంది. సో అవి కూడా ఏంటి, ఓ సందర్భంలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఓ సందర్భంలో వ్యతిరేకిస్తాయి. ఈవెన్ మనం మాయావతిని కూడా చూసాం కదా, బీజేపీకి వ్యతిరేకం ఉన్న మాయావతి ఒకసారి బీజేపీతో పొత్తు పెట్టుకుంది. బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ పార్టీ మిగల్లేదు, అయిపోయింది. దాన్ని అంటే మిగల్లేదంటే పూర్తిగా అది డైల్యూట్ కావటం అనేది జరిగింది.